సొంత టీం ఐపాక్తో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి 151 కన్నా కూడా మనము ఎక్కువ స్థానాలు సంపాదించుకునేటువంటి ఛాన్స్ ఉంది, వేవ్ ఆ విధంగా ఉంది, దానికి మహిళలు వృద్ధులే సాక్ష్యం అని చెప్పి Jaganmohan Reddy on record statement ఇచ్చారు. ఇది మేకపోతు గాంభీర్యం అనుకోవాలా, లేకపోతే అంచనాల్ని తలకిందులు చేసేటువంటి వ్యూహాన్ని ఏదన్నా జగన్మోహన్ రెడ్డి అమలు పరచాడని అనుకోవచ్చా?
నాకు తెలిసిన సమాచారము ఐప్యాక్ వాళ్ళు ఏదైతుందో ఎన్నికల కౌంటింగ్ వరకు నర్వస్ అయ్యి కూటమి వాళ్ళు మన మీద దాడులు కానీ ఆ కౌంటింగ్ వరకు ఏదైతుందో ఒక సంతోషంగా ఉంచడానికి ఏదైతుందో చేసింది తప్పితే అది మేడప్ ఆర్టిఫిషియల్ ఏదైతుందో వాళ్ళతో చేసి వాళ్ళను డిన్నర్కో లంచ్ ఏదో పిలిచారట కదా, పిలిచి ఏదైతుందో వాళ్ళు కూడా ఓహో అని ఏదైతుందో అని షేర్స్ అని పెట్టి ఏదైతే మాట్లాడింది అది కావాలని ఏదైతుందో నెగటివ్ వార్తలు వచ్చిన తర్వాత 2 రోజుల తర్వాత దాన్ని న్యూట్రల్ చేయడానికి పోలింగ్ అని ఒక కారణాలు చెప్పి దీనికి వెతికి ఐప్యాక్లతో ఏదైతుందో సెండ్ ఆఫ్ ఏదో పార్టీ ఇచ్చి ఏదైతుందో చెప్పినట్టు.
ఓకే.
But is humbug humbug. I-PAC చేసిన వాళ్ళు కూడా వార్నింగ్ తోటి వచ్చారు. వాళ్ళ వార్నింగ్స్ తోటే వాళ్ళ రిపోర్ట్ తోటే అసలు జిల్లా నుంచి ఇంకో జిల్లాకు పంపిండు కదా. నరసరావుపేట ఎవరన్నా నెల్లూరులో మంత్రి చేసిండు కదా, ఒకే బీసీ నాయకుడు కదా, అనిల్ కుమార్ పంపిండు కదా.
అవు అనిల్ కుమార్ యాదవ్
భాస్కర్ రెడ్డి ఎక్కడి నుంచి పంపిండన్న, 2 సార్లు గెలిచిండు కదా, అంతకుముందు జడ్పీటీసీ కదా, ఇక్కడికి పంపిండు కదా, ఎందుకు పంపిండు?
చిత్తూరు జిల్లా నుంచి ఒంగోలు పంపించారు.
కరుణాకర్ రెడ్డికి ఎందుకు లేదు? అట్లా ఏదైతుందో శ్రీనివాసరెడ్డి గారికి అంత మంచి నాయకుడు ఏదైతుందో ఆయన చెప్పినట్టు చేయకుండా ఎంపీ కొట్లాడే వాళ్ళకు ఉంటుంది, నీకంటే అనుభవజ్ఞులు కదా. 91 నుంచి కంటిన్యూ గెలుచుకుంటూ వస్తుండ్రు. మాగుంట సుబ్బరామిరెడ్డి వాళ్ళ వైఫ్ ఈయన కంటిన్యూ గెలుచుకుంటూ వస్తుండు కదా. ఒకసారి 14లో ఓడిపోయిండు అనుకోండి, ఏది మన సుబ్బారెడ్డి గారితో ఓడిపోయిండు. 19లో మళ్ళీ సుబ్బారెడ్డి గారికి ఇవ్వకుంటే ఈయన తీసుకొచ్చిండు మాగుంట. ఇప్పుడు సిట్టింగ్ అనుకోండి. బట్ ఏదైతుందో అతను అవన్నీ ఏదైతుందో తప్పు ఏదైతుందో అది కాదు. ఇది నేను చెప్పిందంటే ఏదైతుందో నేను కాదు, ఆల్మోస్ట్ ఆల్ సెంట్రల్ ఇంటెలిజెన్సీ వాళ్ళకి ఇచ్చిన స్టేట్ ఇంటెలిజెన్సీ ఆయన సేమ్ ఆయన కింద పనిచేసే సీతారామాంజనేయులు కానీ చెప్తున్నా, is a very good officer. వాళ్ళు ఇచ్చింది కూడా పోటాపోటీ అని ఇస్తారు. ఇయ్యరా అండి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆ పోస్టింగ్ ఇచ్చినప్పుడు ఎవరైనా కానీ వాళ్ళకు దగ్గర నుండి కూడా ఇంటెలిజెన్స్ కూడా ఫరగయ్యలేదు. ఏ సర్వేలు దేశంలో ఉండే సర్వేలే. ఇక పీకే గారు ఇచ్చిందంటే ఆయన సర్వే బంద్ చేశాడు ఇప్పుడు, అంటే క్లోజ్ చేసిండు. కానీ అవగాహన ఉంది అతనికి, అతనికి ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఈ టీములు లీడ్ చేసినాడు సక్సెస్ఫుల్. అంటే యూపీలో పోయిందా వస్తుందని చెప్పలే కదా, యూపీలో కాంగ్రెస్ చేసిండు, బట్ అన్ని సక్సెస్ఫుల్లే కదా. 14 నుంచి మొదలుకొని మోడీ గారి నుంచి మొదలుకొని బీహార్ మొదలుకొని తమిళనాడు మొదలుకొని కర్ణాటక మొదలుకొని ఆ జగన్ మొదలుకొని అన్ని సక్సెస్ కదా. ఇప్పటికి ఓన్లీ యూపీ కదా ఆయన ఫెయిల్ అయింది. ఫెయిల్ అంటే వస్తుందని చెప్పలే కదా, కాంగ్రెస్ అధికారం వస్తుందని చెప్పలే కదా. లేపలేకపోయింది పర్సెంటేజ్. యూపీ చేశాడు కదా, 19 చేశాడు కదా సార్ యూపీలో పోయిన అసెంబ్లీ ఎలక్షన్. బట్ నో, ఖచ్చితంగా ఏదైతుందో అన్ని మైనస్ పాయింట్స్ అతనికి. అతని ఈ రోజు ఓటప్పటికి Major liquor,
okay.
తర్వాత ఫ్యామిలీ మ్యాటర్, షర్మిలి గారిని ఏదైతుందో ఇంటికి వెళ్ళి గెంటి వేయడము, ఆమెకి ఇస్తాన పదవి ఇవ్వకపోవడం, ఆమెను యూజ్ చేసుకొని కుటుంబం అంటున్నాడు. నేను ముఖ్యమంత్రి అయింది కుటుంబం కాదు అంటే కుటుంబ పాలన కాదంటున్నాడు. నువ్వు 2004లో నీ తండ్రి ముఖ్యమంత్రి అయ్యిండు, వివేకం గారు ఎంపీ ఉన్నారు కదా, తమ్ముడే కదా, Right, okay.
అవును.
నీకు అంతగానము చిత్తశుద్ధి ఉంటే ఆయనను రాజీనామా చేపించి నువ్వు ఎంపీ కావాలని బై ఎలక్షన్లు ఎందుకు అనుకున్నావు? ఆయన మీద ఒత్తిడి చేస్తే రాజీనామాకు ఢిల్లీకి పోయింది కదా, సోనియా గాంధీ గారు ఒప్పుకోలే కదా, ఎట్లా చేసినావు? 2009లో నీ తండ్రి చీఫ్ మినిస్టర్ కదనయ్యా, నీ మేనమామ అక్కడ ఏదైతుందో ఎమ్మెల్యే టికెట్ అడిగింది కదా కమలాపూరు, నువ్వు ఎంపీ ఎట్లా చేస్తావు? పోనీ వాళ్ళు మన శివరామరెడ్డి అని ఎమ్మెల్యే ఉండి ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యిండు, ఏది ఉరవకొండ అతను మాజీ ఎమ్మెల్యే.
సార్. ఓకే.
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఒకరు కర్నూలు అనంతపురంలో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఆయన ఎమ్మెల్సీ అని ఒకటే ఫ్యామిలీ. కరుణాకర్ రెడ్డి కొడుకు ఎమ్మెల్యే ఇచ్చిండు, ఆయన TDP chairman. Bhaskar Reddy Lok Sabha assembly కొడుకు. తర్వాత సూర్యప్రతాప్ రెడ్డి కొడుకు వెంకటరామరెడ్డి ధర్మవరం ఎమ్మెల్యే. వాళ్ళ బాబాయ్ ఏదైతుందో మన ఆయన పేరేంటి, తాడిపత్రి
పెద్దారెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి.
పెద్దారెడ్డి. తర్వాత ఆయన బావమరిది కమలాపూర్ ఎమ్మెల్యే, ఎవరో కనపడు. ఇట్లా అట్లే శిల్ప వాళ్ళు ఏదైతుందో కొడుకు మోహన్ రెడ్డి గారి కొడుకు నంద్యాల, వాళ్ళ బాబాయ్ వచ్చి శ్రీశైలం. ఇట్లా ఒక్కొక్కరు 2-3 ఫ్యామిలీస్కి వెళ్ళినారు కదా, ఎలా ఇచ్చినావు, ఎట్లా ఇస్తావు నువ్వు? నీ అంటే నీ ఫ్యామిలీకి వెళ్ళి. అటువంటిప్పుడు ఆమెను బై ఎలక్షన్లో దింపొద్దు కదా, పాదయాత్ర చేయమని అడగద్దు కదా చంద్రబాబు గారి కౌంటర్గా, ఇక్కడ ఓదార్పు యాత్ర చేయమనద్దు కదా. ఆమెను ఆమె పిల్లలు ఆమె సంసారం చూసుకుంటున్నాడు, నువ్వెందుకు దింపినావు? కల్పించింది నువ్వే కదా. నీ దేవుడు అంటుండు, దేవుడు నీ ఒక్కరికే ఉన్నాడా? దేవుడు అందరికీ లేడా? దేవుడే చూస్తుండు. ఇప్పుడు ఎలక్షన్ 4th నాడు మనం ఏదైతే చూద్దాము. నేను అమెరికా వెళ్తున్నాను, మీకు ఏదైతుందో ఇప్పుడే ఎవరికి ఇంకా కన్ఫర్మ్ చెప్పలేదు, ఏమంటారు దాన్ని, ఏదైతుందో అక్కడ నా ఫ్రెండ్స్ ఇదివరకు కూడా ఇచ్చాను, కప్పుడులో పెట్టి ఇస్తాం చూడండి రిజల్ట్ ఏదైతే నేను చెప్పాను As it ఈస్గా 1-2 అటు ఇటు, బట్ డెఫినెట్గా కూటమి కంఫర్ట్ 125 టు ఇంకా స్వింగ్ ఉంటే 78, 83, 94 రామారావు గారికి ఎట్లా వచ్చిందో, 78 ఇందిరాగాంధీకి ఎట్లా, హేమా హెమీలు డిపాజిట్లు పోయినాయి.
Okay sir. ఓకే.
3-3 టర్ములు ఇండిపెండెంట్ గెలిచిన మా పెద్దపల్లి జిన్నమల్లారెడ్డి గారు 62 ఇండిపెండెంట్, 67 ఇండిపెండెంట్, 72 కాంగ్రెస్. 78లో కాంగ్రెస్ ఆర్మీ చేస్తే 1800 ఓట్లు వచ్చినాయి, ఆయన ఊరు ఓట్లు రాలి. హానెస్ట్ మెడికల్ ఒక R&B road చేసిండు. రామ్ సుభాష్ సింగ్ అని కేంద్ర మంత్రి 74లో ఆయనకు పరిచయం అయింది. మండలాల్లో ఎక్స్చేంజ్ 4 మండలాల్లో ఏదైతుందో టెలిఫోన్ ఫ్రీ ఆ ఊర్లలో చేసుకుంటాని కోసం కాల్ నెంబర్ ఇమ్మంటే కాల్ నెంబర్ కొన్ని వందల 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 ఏది సర్పంచ్లు ఈ భూస్వాములు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో ఫోన్ ఉండే. 74లో ఎవరన్నా టెలిఫోన్ ఉందా హైదరాబాద్లో? నేను పేర్లు చెప్పదలుచుకోలేదు. హేమాహేమీల పొలిటీషియన్ ఇంట్లో కూడా టెలిఫోన్ లేకపోయింది, పక్కింట్లో వాళ్ళు పీపీ కాల్ మాట్లాడతారు. అటువంటి వాడు 18 ఓట్లు వచ్చింది. పేర్లు చెప్పాలంటే వందల పేర్లు చెప్తున్నాను.
ఓకే.
కాంగ్రెస్ 6 నుంచి 5 స్వీప్ చేసింది, 83 టీడీపీ చేసింది, మళ్ళీ 94 ప్రతిపక్ష వద్ద కాంగ్రెస్ రాలే. స్వింగ్ వస్తే it will cross of 151 mark cross అయ్యి 152 వచ్చినా ఆశ్చర్యపడదు. ఇది అసెంబ్లీ ఎన్నికల. ఇక లోకసభ.